Hi friends, welcome to our channel. ఏపీలో ఎవరికైతే సొంత ఇల్లు లేదో వారందరికీ ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. త్వరలోనే ముఖ్యంగా వీళ్ళందరికైతే 3 లక్షల ఇళ్ళను అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో 3 లక్షల ఇళ్లను ప్రారంభిస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే తెలియజేశారు. ఈ కార్యక్రమం ఈ నెల 29న జరగాల్సి ఉండగా తుఫాన్తో వాయిదా పడిందని ఇప్పటికే మనకైతే తెలియజేశారు. అయితే ఇది ఒక అర్బన్ పరిధిలో 41,000 ఇల్లునైతే మంజూరు చేస్తామని అయితే తెలియజేశారు పార్థసారథి గారు. ఇక రూరల్ పరిధిలో ఇంకా దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చిన 30వ తారీఖు వరకు అయితే ఈ యొక్క అవకాశం పొడిగిస్తున్నట్లయితే తెలియజేశారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అని ఉంటే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఇంకా 30 డేస్ టైం మాత్రమే ఉంది. మరోవైపు ఏపీలో టిడ్కో ఇల్లుకి ప్రభుత్వం అయితే 540 కోట్లను అయితే మంజూరు అయితే చేసింది. మన యొక్క 2026 ఈ యొక్క మే నెల నాటికైతే మనకైతే ఈ యొక్క ఇళ్ళను అయితే ఇవ్వబోతున్నామని అయితే పార్థసారథి గారు అయితే తెలియజేశారు. మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.